జనగాం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఈరోజు ఉదయం సమయంలో ఇంట్లో జారిపడ్డ ఘటన చోటు చేసుకుంది. అయితే వెంటనే హుటాహుటిన కుటుంబ సభ్యులు ఆయనను సోమాజిగూడ యశోద హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ఉదయం సమయంలో స్నానానికి వెళ్ళినటువంటి సందర్భంలో పల్లా రాజేశ్వర్ రెడ్డి అలవసరంగా జారిపడినట్టుగా తెలుస్తా ఉంది. అయితే కొంత కాలుకి గాయమైనట్టుగా కూడా తెలుస్తా ఉంది. వెంటనే ఆయన హుటాహుటిన యశోద హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఉదయం సమయంలో ఆయన ఈ రోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విచారణలో కేసీఆర్ పాల్గొనబోతా ఉన్నారు. కేసీఆర్ తో పాటుగా పల్లా రాజేశ్వర్ రెడ్డి కూడా వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉదయం సమయంలోనే రెడీ అవుతున్న నేపథ్యంలో కొంత తొందరగా వెళ్ళాలి అన్నటువంటి నేపథ్యంలో కూడా, ఎందుకంటే నేరుగా కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి తన నివాసం నుంచి నేరుగా కూడా ఎర్రబెల్లి ఫామ్ హౌస్ వెళ్ళాలి. ఎర్రబెల్లి ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ ని పెద్ద ఎత్తున కూడా ఒక ర్యాలీ రూపంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున ఎర్రబెల్లి ఫామ్ హౌస్ నుంచి కూడా బీఆర్కే భవన్ వద్ద వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా రాబోతా ఉన్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా కదులు కదిలొచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పల్లా రాజేశ్వర రెడ్డి ఉదయం సమయంలోనే హుటాహుటిన రెడీ కావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్న నేపథ్యంలో కాలు స్కిడ్ అయ్యి వాష్రూమ్ దగ్గరే పడిపోయినట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఆయనకు మెరుగైనటువంటి చికిత్సను యశోద హాస్పిటల్ అందిస్తా ఉన్నారు. ఇప్పటికే పలువురు పార్టీ శ్రేణులు కూడా అక్కడికి వెళ్తా ఉన్నారు. నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పార్టీ శ్రేణులకు కూడా ఇప్పటికే ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయడం జరిగింది. ఉదయం సమయంలో జారిపడిన నేపథ్యంలో ఆయన యశోద హాస్పిటల్లో కొద్దిసేపటి క్రితమే జాయిన్ అయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఆయన ట్రీట్మెంట్ అయితే అందిస్తా ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి హెల్త్ అప్డేట్ కూడా తొందరలోనే డాక్టర్స్ ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు విచారణకు హాజరు కావాల్సినటువంటి నేపథ్యంలో ఇది కావడం చాలా బాధాకరమైన విషయం అంటూ కూడా పల్లా చెప్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతానికైతే పార్టీ నాయకులకు కావచ్చు, లేదంటే మిగతా నాయకులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అయిపోయింది. ఇంకా పల్లా రాజేశ్వర రెడ్డికి మాత్రం ప్రస్తుతం చికిత్స అందిస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. జనగాం బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి ఈరోజు ఉదయం సమయంలో ఇంట్లో జారిపడ్డ ఘటన చోటు చేసుకుంది. అయితే వెంటనే హుటాహుటిన కుటుంబ సభ్యులు ఆయనను సోమాజిగూడ యశోద హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ఉదయం సమయంలో స్నానానికి వెళ్ళినటువంటి సందర్భంలో పల్లా రాజేశ్వర రెడ్డి అలవసరంగా జారిపడినట్టుగా తెలుస్తా ఉంది. అయితే కొంత కాలుకి గాయమైనట్టుగా కూడా తెలుస్తా ఉంది. వెంటనే ఆయన హుటాహుటిన యశోద హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఉదయం సమయంలో ఆయన ఈ రోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి విచారణలో కేసీఆర్ పాల్గొనబోతా ఉన్నారు. కేసీఆర్ తో పాటుగా పల్లా రాజేశ్వర్ రెడ్డి కూడా వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉదయం సమయంలోనే రెడీ అవుతున్న నేపథ్యంలో కొంత తొందరగా వెళ్ళాలి అన్నటువంటి నేపథ్యంలో కూడా, ఎందుకంటే నేరుగా కూడా పల్లా రాజేశ్వర్ రెడ్డి తన నివాసం నుంచి నేరుగా కూడా ఎర్రబెల్లి ఫామ్ హౌస్ వెళ్ళాలి. ఎర్రబెల్లి ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ ని పెద్ద ఎత్తున కూడా ఒక ర్యాలీ రూపంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా పెద్ద ఎత్తున ఎర్రబెల్లి ఫామ్ హౌస్ నుంచి కూడా బీఆర్కే భవన్ వద్ద వరకు కూడా పెద్ద ఎత్తున ర్యాలీగా రాబోతా ఉన్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా కదులు కదిలొచ్చేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పల్లా రాజేశ్వర రెడ్డి ఉదయం సమయంలోనే హుటాహుటిన రెడీ కావడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్న నేపథ్యంలో కాలు స్కిడ్ అయ్యి వాష్రూమ్ దగ్గరే పడిపోయినట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతం ఆయనకు మెరుగైనటువంటి చికిత్సను యశోద హాస్పిటల్ అందిస్తా ఉన్నారు. ఇప్పటికే పలువురు పార్టీ శ్రేణులు కూడా అక్కడికి వెళ్తా ఉన్నారు. నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పార్టీ శ్రేణులకు కూడా ఇప్పటికే ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయడం జరిగింది. ఉదయం సమయంలో జారిపడిన నేపథ్యంలో ఆయన యశోద హాస్పిటల్లో కొద్దిసేపటి క్రితమే జాయిన్ అయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఆయన ట్రీట్మెంట్ అయితే అందిస్తా ఉన్నారు. ఆయనకు సంబంధించినటువంటి హెల్త్ అప్డేట్ కూడా తొందరలోనే డాక్టర్స్ ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు విచారణకు హాజరు కావాల్సినటువంటి నేపథ్యంలో ఇది కావడం చాలా బాధాకరమైన విషయం అంటూ కూడా పల్లా చెప్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ప్రస్తుతానికైతే పార్టీ నాయకులకు కావచ్చు, లేదంటే మిగతా నాయకులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అయిపోయింది. ఇంకా పల్లా రాజేశ్వరరెడ్డికి మాత్రం ప్రస్తుతం చికిత్స అందిస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.